అంటే కాశ్మీర్లోనే త్రీ సెవెంటీ ఆర్టికల్, కాశ్మీర్ భూముల్నే మిగతా వర్గాలు ఈ ఆదాని అంబానీలు, మీరు చెప్తున్న సోకాల్డ్ ఆదాని అంబానీలు కొంటున్నప్పుడు తెలంగాణకు అలాంటిది పెట్టడానికి అవకాశం ఉంటుందా?
పో పోరాడాలి ప్రజలు.
ఉమ్.
ఇప్పుడు అదే త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసినప్పుడు బీజేపీకి రిప్రజెంటేటివ్గా ఉన్న లద్దాఖ్ ఎంపీ త్రీ సెవెంటీ రద్దుని సమర్థించింది ఆయన.
ఉమ్.
కానీ రెండేళ్లు తిరగక ముందే అదే లద్దాఖ్ ప్రజలు మాకు త్రీ సెవెంటీ కావాలి అని చెప్పి పోరాటం చేస్తున్నారు ఇప్పటికి కూడా.
ఉమ్.
ఎందుకంటే లద్దాఖ్ ప్రాంతంలో ఉన్న సరస్సులు, అదేవిధంగా ఆ పర్వతాలు, వాటన్నింటిని కూడా ఈ ఆదాని అంబానీలు వచ్చి ఆక్రమించేసుకున్నారు.
ఉమ్.
వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారు. అక్కడ పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు, అక్కడ సరస్సుల్ని దెబ్బతీస్తున్నారు, పాడు చేస్తున్నారు అని చెప్పి ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు.
ఉమ్.
మా భూమిని మాకు దక్కకుండా చేస్తున్నారని చెప్పి వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారుగా. నిజంగానే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అయితే లద్దాఖ్ ప్రజ లాభ లాభం చేకూర్చేదైతే లద్దాఖ్ ప్రజలు ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు అంటే విలువైన భూముల్ని కంపెనీలకు అప్పచెప్పడానికి త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేశారు.
ఉమ్. ఉమ్.
అదేదో ఇండియన్ యూనియన్లో విలీనం, ఇండియన్ యూనియన్లోనే కదా అది ఉన్నది, అదేమన్నా స్వతంత్ర దేశమా?
ఉమ్.
మరి అదే హక్కు ఈశాన్య రాష్ట్రాలకు ఉన్నది, దాన్ని ఎందుకు రద్దు చేయరు?
ఉమ్. ఎందుకు? ఉమ్. అంటే రద్దు చేయాలంటున్నదా బీసీకే?
నిజంగా అంటున్నా, కాశ్మీరు ముస్లింలు అనే పేరు మీద వాళ్ళని రద్దు చేశారు కదా, మరి నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకు కూడా అదే ఉంది హక్కు.
ఉమ్. ఉమ్.
అక్కడ కూడా ఇంచు జాగ కొనలేరు వేరే వాళ్ళు.
ఉమ్. కొనలేక అవకాశం లేదు నార్త్ ఈస్ట్ వాళ్ళు.
మధ్య భారతంలో కూడా ఇంచు జాగ ఎవరు కొనలేరు.
మధ్య భారతంలో
అంతే కదా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఎక్కడైతే ఫిఫ్త్ షెడ్యూల్ అమల్లో ఉందో, ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్న చోట గిరిజనేతరులు ఎవరు భూమి కొనడానికి లేదు.
ఫిఫ్త్ షెడ్యూల్లో కొనడానికి లేదు. ఉమ్.
అందుకని ఈ ప్రాంతం యొక్క అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలంటే, ఇక్కడి ప్రజల హక్కుల్ని కాపాడుకోవాలంటే దక్షిణాది ఏతరులు, నేను ఇంకా మరింత ముందుకు పోయేమంటున్నా అంటే దక్షిణాది ఏతరులు దక్షిణాదిలో భూములు కొనకుండా ఆపాలి, చట్టం చేయాలి.
ఉమ్. ఉమ్.
పరిశ్రమలు పెట్టండి, కానీ వచ్చిన పెట్టుబడులు, వచ్చిన లాభాలు మళ్ళీ దక్షిణాదిలోనే ఇన్వెస్ట్మెంట్ పెట్టండి.
ఇది మళ్ళీ ఈ ఇడ్లీ సాంబార్ అమ్ముకున్న వాళ్ళ దగ్గర వస్తుందా ఈ మూమెంట్?
తప్పకుండా వస్తుంది భవిష్యత్తులో.
ఉమ్.
నా స్టాండ్ ఏంటంటే వీసీకే స్టాండ్, వంద సంవత్సరాల క్రితం నిజాం రాజు కాలంలో వచ్చి స్థిరపడ్డ మార్వాడీలకి మనం వ్యతిరేకం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పంతొమ్మిది వందల యాభై ఆరుకి ముందు వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకి మనం వ్యతిరేకం కాదు.
ఉమ్.
వాళ్ళు ఇక్కడ పాట parcel part and parcel of the తెలంగాణగా మారిపోయారు.
ఉమ్.
వాళ్ళు బై ప్రొఫెషన్ are caste వాళ్ళు మార్వాడీలు కావచ్చు, కానీ వాళ్ళు ఇక్కడ స్థానికులు అవుతారు.
ఉమ్.
ఎందుకంటే నాలుగు వందల సంవత్సరాల చరిత్రలో మార్వాడీలు వచ్చి చాలామంది వచ్చి ఇక్కడ వాళ్ళు బతుకుతున్నారు.
ఉమ్.
వాళ్ళని కూడా డామినేట్ చేస్తున్నారు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మార్వాడీలు,
ఉమ్. లోకల్ మార్వాడీలను నార్త్ వాళ్ళు.
బయట నుంచి వచ్చిన మార్వాడీలు.
ఉమ్.
ఇప్పుడు హైదరాబాద్లో మార్వాడి చిన్న మార్వాడి చిన్న వ్యాపారి, అదే గుజరాత్లో ఉన్న మార్వాడి అతిపెద్ద వ్యాపారి కదా.
ఉమ్. ఉమ్. వ్యాపారస్తులు
ఆదానితోటి హైదరాబాద్లో ఉన్న మార్వాడి ఏం పోటీ పడగలుగుతాడు?
ఉమ్.
కాబట్టి తెలంగాణ మార్వాడీలతోటి మనకి ఇబ్బంది లేదు.
హ్మ్.
అంటే తెలంగాణ మార్వాడీలు అంటే వందల సంవత్సరాల నుంచి ఇక్కడ పుట్టి పెరిగి బతికినారు అటువంటి వాళ్ళు, ఈ తెలంగాణ అభివృద్ధిలో భాగమైన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత నుంచి వచ్చినటువంటి మార్వాడీలు ఎవరైతున్నారో వీళ్ళు చాలా ప్రమాదం.
హ్మ్.
వీళ్ళ మూలంగా తెలంగాణకి, సౌత్ ఇండియాకి నష్టం జరుగుతుంది. ఈ విషయంలో స్థానిక మార్వాడి వ్యాపార వర్గం కూడా తెలంగాణ ప్రజలతో కలిసి పనిచేయాలి.
ఈ delimitation గురించి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు స- దక్షిణాది రాష్ట్రాలు.
delimitation అనేది అతిపెద్ద సమస్య.
హ్మ్.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారంగా మొన్నటి వరకు డీలిమిషన్ delimitation జరిగింది.
హ్మ్.
ఇప్పుడు పెరిగింది జనాభా. నార్త్లో జనాభా విపరీతంగా పెరిగింది.
హ్మ్.
ఎంత దారుణం అంటే సుందర్ గారు, ఉత్తరప్రదేశ్ ఒక్క రాష్ట్రం జనాభా ఇరవై ఐదు కోట్లు, సౌత్లో ఉన్న ఐదు రాష్ట్రాల జనాభా ఇరవై ఐదు కోట్లు.
హ్మ్. హ్మ్.
అంటే మొత్తం టోటల్ సౌత్ ఒక్క యూపీకి సమానంగా.
సమానం. హ్మ్.
ఒక్క యూపీలో ఎనభై పార్లమెంట్ సీట్లు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు హ్మ్. విస్తరిస్తే అవి.
అంటే మొత్తం టోటల్ south india సీట్లలో ఫిఫ్ ఫిఫ్టీ పర్సెంట్.
హ్మ్.
ఎంత పెద్ద డెమ్ జాగ్రఫీ, అది పెద్ద ప్రదేశం.
హ్మ్.
అంటే జనాభాని పెంచ పెంచారు.
హ్మ్.
ఎవరు పెంచారండి?
హ్మ్.
ముస్లింల మీద ప్రచారం చేశారు.
హ్మ్.
మీరు బీహార్కి వెళ్ళండి, యూపీకి వెళ్ళండి, మధ్యప్రదేశ్కి వెళ్ళండి, అన్ని కులాల్లో మినిమం ఆరుగురు ఏడుగురు డజన్ మందిని కన్నా ముస్లిమేతర కుటుంబాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే జనాభాని వాళ్ళు పెంచుకుంటూ పోయారు. ఎందుకంటే
ఆ, సౌత్ ఇండియాలో ఒక్కరు ముద్దు అసలు, ఇది ఇద్దరు ముద్దు అనేదాని.
ఇద్దరు ముద్దు, ఒక్కరు ముద్దు, ఇద్దరు వద్దు, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం చాలా కంట్రోల్ చేసింది.
హ్మ్. హ్మ్. చింతలేని కుటుంబం ఈ మూమెంట్ బాగా జరిగింది. సౌత్ ఇండియా కంట్రోల్ చేసింది. ఆ రకంగా డెవలప్మెంట్ కానీ మిగతా అంశాల్లో.
చిన్న కుటుంబం ఉంటేనే మనం డెవలప్ అవుతామని, అది నాగరికత అని, అది అభివృద్ధికి సంకేతం అని ఇక్కడ ప్రజలు భావించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని గణనీయంగా ఇక్కడ జనాభా తగ్గిపోయింది తగ్గిపోయింది కానీ అక్కడ జనాభా పెరుగుతూ పోయింది.
తగ్గింది south india మొత్తంలో తగ్గింది. అవును. హ్మ్.
కారణం ఏంటంటే ఇక్కడ భూ పోరాటాలు జరిగినాయి, భూ పంపకాలు జరిగినాయి, అభివృద్ధి జరిగింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ప్రాసెస్లో చిన్న కుటుంబంతో మాత్రమే బతకగలిగే ఒక పరిస్థితి వచ్చింది.
హ్మ్.
అక్కడ భూమి లేని నిరుపేదలు ఎక్కువ.
హ్మ్. నార్త్‌లో.
ఐదు జీవనదులు ప్రవహించే చోట ఎందుకు పేదరికం ఉన్నది?
హ్మ్. హ్మ్.
బీహార్ మొత్తం పచ్చగా ఉంటుంది, కానీ పేదల మెజారిటీ ప్రజానీకం పేదలు.
హ్మ్. పేదరికం పేదరికం ఉంటది.
ఎందుకు?
హ్మ్.
భూమి కొన్ని వర్గాల దగ్గరే ఆగిపోయింది.
హ్మ్.
ఇంకా అక్కడ డీసెంట్రలైజ్ జరగలేదు, భూప జరగలేదు అక్కడ.
తెలంగాణలో మాదిరిగా. హ్మ్.
కాబట్టి జనం విపరీతంగా ఉన్నారు, భూమి లేదు.
హ్మ్.
వాళ్ళ రెక్కల కష్టం మీద వాళ్ళు బతకాలి.
హ్మ్.
కాబట్టి నలుగురు పిల్లలు ఎక్కువ ఉంటే వాళ్ళ రెక్కల కష్టం మీద వీళ్ళు బతకవచ్చు, కుటుంబం బతుకుతుంది.
కుటుంబం. హ్మ్.
కాబట్టి పిల్లలే ఆస్తి వాళ్ళకి.
హ్మ్.
అందుకని విపరీతంగా పిల్లలు కన్నారు రాజస్థాన్లో, అదేవిధంగా బీహార్లో, ఉత్తరప్రదేశ్లో విపరీతంగా పిల్లల్ని కన్నారు.
హ్మ్.
అందుకని జనాభా విపరీతంగా పెరిగింది. ఈ ఈ పెరిగిన జనాభా ప్రకారంగా పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఉత్తర భారతంలో సీట్లు పెరుగుతాయి, దక్షిణ భారతంలో తగ్గుతాయి.
delimitation దక్షిణాది తగ్గు. వాస్తవంగా భారతదేశ పిలుపు కదా, ఇద్దరు ముద్దు లేకపోతే ఒకరు ముద్దు పాలసీ.
అది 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 నేషనల్ పాలసీ ఇందిరాగాంధీ తీసుకొచ్చారు తీసుకొచ్చారు కరెక్ట్.
మరి అలాంటి పాలసీని చాలా చాలా పకడ్బందీగా అమలు చేసిన దక్షిణ భారతదేశాన్ని ఆ పద్ధతిలో కన్సిడర్ చేయాలి కదా.
యాక్చువల్గా ఇందిరాగాంధీ గారు ఆ పాలసీని తీసుకొచ్చినందుకే ఓడిపోయారు.
ఉమ్,
బలవంతంగా కుటుంబ నియంత్రణ చేపిస్తున్నది ఈమె అని ఒక దుష్ప్రచారం చేసి ఆనాడున్న జనతా పార్టీ కూడా, ఇప్పుడు ఏదైతే బీజేపీ ఉందో ఆనాడున్న జనతా పార్టీ కూడా అలాంటి ప్రచారం చేసి కుటుంబ నియంత్రణని వ్యతిరేకించారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
తద్వారా అక్కడ జనాభా పెరిగింది.
ఉమ్.
కానీ ఇక్కడ ఇందిరాగాంధీ చెప్పిందని మాత్రమే కాదు, ఇక్కడ జరిగినటువంటి సామాజిక రాజకీయ ఉద్యమాలు, విప్లవ ఉద్యమాలు, కమ్యూనిస్టు ఉద్యమాల మూలంగా ప్రజల్లో చైతన్యం పెరిగి అధిక జనాభా మంచిది కాదు అనే ఒక అవగాహనతో ఇక్కడ కుటుంబ నియంత్రణ పాటించారు.
ఎడ్యుకేషన్. ఉమ్, ఉమ్,
సుప్రీంకోర్టు, మన మద్రాస్ హైకోర్టు ఏమన్నదంటే కుటుంబ నియంత్రణ పాటించడం నేరమా అని అడిగింది.
ఉమ్,
అంటే దక్షిణాదిలో సీట్లు తగ్గిపోతున్నాయి, ఉత్తరాదిలో పెరుగుతున్నాయి, కారణం జనాభా.
ఉమ్, ఉమ్,
అంటే దక్షిణాది వాళ్ళు కుటుంబ నియంత్రణని పాటించడం నేరమా అని మద్రాస్ హైకోర్టు అడిగింది.
ఉమ్.
దానికి సమాధానం నరేంద్ర modi ప్రభుత్వం చెప్పాలి.
సరైన ప్రశ్ననే కదా.
నరేంద్ర modi ప్రభుత్వం చెప్పాలి మరి.